Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే పదకొండవ భాగాన్ని వినేద్దాం. చటర్జీ వెళ్ళిపోయాక అభి ఆ గన్స్ని పరీక్షిస్తుండగా విక్రమ్ కాల్ చేశాడు. అభి, ఇప్పుడే చటర్జీ చెప్పాడు, అక్కడే ఉండాలని నిర్ణయించుకున్నావా అడిగాడు సీరియస్గా. అలా మాట్లాడుతున్నారేంటి డాడ్, ప్రియా లేకుండా నేను అమెరికా రాను. సరే, నేను చెప్పేది విను. ప్రియా కిడ్నాప్ అయిన విషయం తెలిసి మామ్కి హార్ట్అటాక్ వచ్చింది. నువ్వు బయలుదేరి అమెరికా రావాలి అన్నాడు. ఇప్పుడు ఎలా ఉందని కంగారుగా అడిగాడు. నీ తల్లి మీద నీకు ఏమాత్రం ప్రేమ ఉన్నా త్వరగా రా. మామ్కి ఎలా ఉందో చెప్పండి డాడ్ అని బాధతో అరిచాడు. మైల్డ్ స్ట్రోక్ అని డాక్టర్స్ చెప్పారా, ఇప్పుడు బాగానే ఉంది. కానీ నువ్వు అక్కడ ఉండడానికి వీల్లేదు. నువ్వెవరెవరో తెలిస్తే వాళ్ళు బ్రతకనివ్వరు. ఇదంతా అమెరికాలో ఉండి చేయిస్తుంది ఎవరో కనుక్కుని వాళ్ళ సంగతి చూడండి డాడ్. నేను ప్రియా లేకుండా రాను. అనిరుద్ డీటెయిల్స్ దొరికాయా? మన డేటాబేస్లో వాడి డీటెయిల్స్ ఎరే ఎరేజ్ అయిపోయాయి. సీసీటీవీ ఫుటేజ్ కొన్ని డేట్స్ కరప్ట్ చే అయిపోయాయి. ప్రియని వెతకడానికి మన టీంని అక్కడికి పంపాను. రేపటికి వాళ్ళు అక్కడికి చేరుకుంటారు. నువ్వు అమెరికా వచ్చేయ్, వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు రావడానికి వన్ డే టైం పడుతుంది. నేను అప్పటి వరకు వెయిట్ చేయలేను. నేను ఒంటరిగానే ఫేస్ చేస్తా. మీరు మామ్ని జాగ్రత్తగా చూసుకోండి. బాయ్ అని విక్రమ్ చెప్పేది వినకుండా ఫోన్ కట్ చేసేశాడు. విక్రమ్ ఆవేశంగా చటర్జీకి ఫోన్ చేశాడు. వాడు నా మాట వినట్లేదు. మీరు ఏదైనా చేయండి. నా కొడుకుకి ఏదైనా జరిగితే ముంబైలో పాత బొంబాయిని చూడాల్సి వస్తుంది. వాడు నా కొడుకని ఎవ్వరికీ తెలియకముందే వాణ్ణి క్షేమంగా అమెరికా పంపండి అని ఆవేశంగా మాట్లాడాడు. నన్ను క్షమించండి విరాట్, మీకు ఓ విషయం చెప్పలేదు. కాళీ కొడుకుతో కలిసి ముంబై తిరిగొచ్చాడు అని చెప్పాడు. వాట్, ఈ విషయం ఇప్పుడు చెప్తున్నారా? మీరేం చేస్తారో నాకు తెలియదు. నాకిక్కడ రేపు తెల్లారేసరికి నా కొడుకు కోడలు క్షేమంగా అమెరికా చేరుకోవాలి. వాళ్ళని ఎదిరించి మనం ఎవ్వరూ సాయం చేయరు విరాట్. డబ్బు కాదు, భయం నడిపిస్తుంది ముంబైని. నేను ఇప్పుడు ఇండియా వస్తే ఇప్పటి వరకు నేను స్థాపించుకున్న సామ్రాజ్యాన్ని కూల్చేస్తారు. వాడు నా కొడుకని వాళ్ళకి తెలియకముందే ఏదో ఒకటి చేయండి. నాకు తిరిగి ముంబై వచ్చే ఉద్దేశమే లేదు, రప్పించుకోవద్దు, నేను చూసుకుంటాను అని చెప్పి చటర్జీ ఫోన్ కట్ చేశాడు. ఉదయం ఏడు గంటలకి అషిత ఇంటికి వచ్చింది. నీకోసం వీధి చివర బ్యాచ్ వెయిట్ చేస్తున్నారు, చూసావా అడిగింది టోపీ తీస్తూ. చూశాను. వాళ్ళు నా మీద అటాక్ చేయొచ్చు కదా, ఎందుకు వెయిట్ చేస్తున్నారు అని గన్లో బుల్లెట్స్ లోడ్ చేస్తూ అడిగాడు. ఇది పోలీస్ ఆఫీసర్ ఇల్లు కాబట్టి, అయినా ఇంకా నీకు ఈ గన్తో అవసరం ఉండదు అంది అభి వైపు సూటిగా చూస్తూ. ఆమె వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. హాస్పిటల్లో ఉన్నవాడు మాట్లాడాడు అని చెప్పింది. అనిరుద్ధ్ కోసం నన్నెందుకు వెతుకుతున్నారో చెప్పాడా? వాళ్ళ గ్యాంగ్ లీడర్ పేరు గయాబాయ్. అతన్ని హైర్ చేసుకున్నది జగన్ జీత్ మెహతా. అనిరుద్ధ్కి మెహతా హండ్రెడ్ క్రోర్స్ డీల్ ఇచ్చాడు. ఆ డీల్ కంప్లీట్ చేయకుండా అనిరుద్ధ్ హ్యాండ్ ఇచ్చాడు. అందుకని అనిరుద్ధ్ కోసం వాళ్ళు వెతుకుతున్నారు. ఇలా వెతికే క్రమంలో అనిరుద్ధ్ లాస్ట్ స్టే చేసిన రూమ్లోని నీ photo, Priya photo xerox copies వాళ్ళకి దొరికాయి. వాడికి నీకు సంబంధం ఉందని నీ వెంట పడుతున్నారు అని చెప్పడం పూర్తి చేసింది. వాళ్ళని కలిసి నాకు వాడికి సంబంధం లేదని చెప్తే అయిపోతుంది కదా.
ఇంకా వాళ్ళని కలవడం ఎందుకు? నువ్వు వైజాగ్ వెళ్ళిపో, వాళ్ళని నేను వాచ్ చేస్తూ ఉంటా. వాళ్ళకి అనిరుద్ దొరికితే నీకు చెప్తా. నువ్వు ఇక్కడే ఉండడం మంచిది కాదు. అభి ఆలోచించి గన్ సూట్ కేస్ ఆమెకి ఇచ్చేశాడు. ఈ సూట్ కేస్ ఏంటి సందేహంగా అడిగిందామె. వెపన్స్ అవసరపడతాయేమోనని డాడీ పంపించారు. ఎవరు తెచ్చారు? ఇంకా అదంతా అనవసరం, నేను వైజాగ్ వెళ్ళిపోతున్నాను, నన్ను ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయి అని చెప్పాడు. ఇంతలో అభికి గణేష్ కాల్ చేశాడు. గణేష్ చెప్పండి, ప్రియా గురించి ఏమైనా వివరాలు తెలిసాయా? ఎర్లీ మార్నింగ్ స్నీఫర్ డాగ్స్తో సెర్చ్ చేశాం సార్. త్రీ అవర్స్ వెతికిన తర్వాత డాగ్స్ రైల్వే గోడౌన్ దగ్గరికి వెళ్ళి ఆగిపోయాయి. మేడం మిస్ అయిన రోజు అంబులెన్స్ను కూడా ఆ సరౌండింగ్లోనే దొరికింది. రైల్వే గోడౌన్ అంటే? అడిగాడు సందేహంగా. Goods trains loading and unloading చేస్తారు అని అషిత చెప్పింది. రైల్వే వర్కర్స్ని ఎంక్వైరీ చేశాం సార్. ఆ రోజు night West Bengal, Cochin, Mumbai goods trains వెళ్ళాయని చెప్పారు. కానీ వర్కర్స్కి అనుమానంగా ఎవరూ కనపడలేదంట. అభి ఆలోచిస్తూ ఫోన్ కట్ చేసేశాడు. ఏమైంది అషి అని అడిగింది. రైల్వే గోడౌన్ అనే మాట ఇంతకు ముందు విన్నట్టు అనిపిస్తుంది అన్నాడు. నేను మార్నింగ్ వెళ్ళేటప్పుడు నీకు చెప్పా కదా అక్కడ షూటౌట్ జరిగిందని. హా అవును, అక్కడ ఏం జరిగిందో ఏమైనా తెలిసిందా అడిగాడు గుర్తొచ్చినట్టుగా. లేదు, ఎంక్వైరీ చేస్తున్నారు. ఇక్కడ తరచూ గ్యాంగ్స్ వార్ జరుగుతూనే ఉంటాయి. ఏ ఏమైంది? వైజాగ్లో స్నిఫర్ డాగ్స్ రైల్వే గోడౌన్ వరకు వచ్చి ఆగిపోయాయంట. మొన్న నైట్ వైజాగ్లో బయలుదేరిన ట్రైన్ ముంబై రావడానికి వన్ డే పడుతుంది. అంటే మొన్న నైట్ వైజాగ్లో బయలుదేరిన ట్రైన్ నిన్న నైట్ ముంబై చేరుకుంది. నిన్ననే షూటౌట్ జరిగింది. అంటే వాడు ముంబై వచ్చాడు. ఆ గొడవంతా వాడి కోసమే జరుగుంటుంది. ప్రియా ఇక్కడే ఉంది అని వింతను కనిపెట్టినట్టుగా ఆమె వైపు చూశాడు. ఓకే, నేను స్టేషన్కి కాల్ చేసి కనుక్కుంటాను అంది. నీకు త్రివేది తెలుసా అని ఆమె ఆమెను అడిగాడు. ఇప్పుడు త్రివేది గురించి ఎందుకు? వాడికి నీ వెంట పడే వాళ్ళకి సంబంధం లేదు. ఉంది. అమెరికాలో మాకు యాంటీగా ఉన్న వాళ్ళు నన్ను కిడ్నాప్ చేయమని త్రివేదిని హైర్ చేసుకున్నారు. వాడు కూడా నా కోసమే వెతుకుతున్నాడు. అమెరికాలో మీకు వాళ్ళకి గొడవలేంటి? మా కంపెనీలను లాసుల్లోకి నెట్టి మా ఆస్తులన్నీ వాళ్ళు సొంతం చేసుకోవాలని చూస్తున్నారు. ఇప్పుడు నన్ను కిడ్నాప్ చేసి మా డాడీని బ్లాక్మెయిల్ చేసి ప్రాజెక్ట్ ఆపించాలని చూస్తున్నారు. అందుకని త్రివేదిని హైర్ చేశారు. వాడు చాలా డేంజర్. ఇప్పుడు ముంబై మాఫియాని వాడే నడిపిస్తున్నాడు. ప్రస్తుతానికి ముంబైలో లేడు. వాళ్ళ నాన్నని తీసుకుని కేరళ వెళ్ళాడు. వాడిని మించిన వాళ్ళు ఎవ్వరూ లేరా? పదహైదేళ్ల ముందు వరకు ముంబైలో మాఫియా లేదు. ఆ తర్వాత గ్యాంగ్స్ పుట్టుకొచ్చాయి. మెల్లిగా ఎదుగుతూ రెండేళ్ల క్రితం మాఫియాకి కుమార్ జోషి లీడర్ అయ్యాడు. జనం వాణ్ణి కొట్టేవాడు లేడనుకున్నారు. కానీ త్రివేది వచ్చాడు. జోషిని చంపి మాఫియా లీడర్ అయ్యాడు. కుమార్ని త్రివేది ఒక్కడే చంపేశాడా? పోలీసులు ముంబై హిస్టరీలో నుండి కొంతమంది గ్యాంగ్ స్టార్ల పేర్లు చెరి చెరిపేశారట. ఎందుకు చెరిపేశారో తెలీదు. ముప్పై ఏళ్ల క్రితం త్రివేది వాళ్ళ నాన్న ఖాళీ మాఫియాని లీడ్ చేశాడట. ఆ తర్వాత ఎవరికో భయపడి అన్నీ వదిలేసి పారిపోయాడంట. బాగా డబ్బు సంపాదించి రెండేళ్ల క్రితం కొడుకుని తీసుకుని ఖాళీ తిరిగొచ్చాడు. డబ్బుతో పొలిటికల్ లీడర్స్ని కొన్నాడు. వాళ్ళ సాయంతో కుమార్ని చంపి కొడుకుని మాఫియా లీడర్ చేశాడు.
కాళీ ఎవరికి భయపడ్డాడు? అతని పేరు అని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. హా, వీరుబాయ్. కాళీ పారిపోయిన తర్వాత అతను అన్నిటినీ వదిలేసి ముంబై వదిలేసి వెళ్ళిపోయాడట అని చెప్పడం పూర్తి చేసింది. అతనిప్పుడు ఎక్కడుంటున్నాడు అని అడిగాడు. ఏమో, ఎవరికీ తెలీదు. అభి నిట్టూర్చాడు. నేను ఈ పద్మవ్యూహం నుండి ప్రియతో కలిసి బయటపడాలి. ఈ గొడవల్లో దూరటం తప్ప ఇంకేదైనా సలహా ఇవ్వు అని ఆమెను అడిగాడు. ఒంటరిగా పోరడానికి భయపడుతున్నావా అని అడిగింది. అభి మౌనంగా తల అడ్డంగా ఊపాడు. నేను కూడా ఒంటరిగా ఈ జనాల మధ్య ఎలా బ్రతకాలోనని భయపడ్డాను. నువ్వు ప్రియా కోసం వెతుకుతుంటున్నావు. నేను సంతోషాన్ని వెతుక్కునేదాన్ని, కానీ ఎప్పుడూ దొరకలేదు. నాకు ఉద్యోగం వచ్చే వరకు నేను ఎప్పుడూ కొత్త బట్టలు వేసుకునేలేదు. డబ్బున్న వాళ్ళు పడేసిన డబ్బులంటే ఓర్ఫనే ఆర్ఫనేజెస్కి వెళ్ళి తెచ్చుకునేదాన్ని. మంచినీళ్లతో ఆకలి తీర్చుకునే రోజులున్నాయి. ఆకాశం అవకాశం దొరుకుతుందని ఆశగా చూస్తే చూపులు భరించలేక ఒంటరిగా ఏడ్చిన రోజులెన్నో ఉన్నాయి. నా జీవితంలోకి గౌతమ్ వచ్చాడు. ఒక్కసారిగా జీవితంలోకి ఆనందం వచ్చింది. ఆనందాన్ని అనుభవించేలోపే విషాదం. ఆ సమయంలో గౌతమ్ లేడనే బాధ కంటే మళ్ళీ ఒంటరిగా ఎలా బ్రతకగలను అని భయం వేసింది. ఆ రోజు భయం చేత నా ప్రేమ కూడా కుప్పకూలిపోయింది. నా మీద నాకే అసహ్యం వేసింది. మనిషికి జీవితం ఉండాలన్నా, జీవితంలో ప్రేమ ఉండాలన్నా భయం ఉండకూడదని ఉండకూడదని తెలుసుకున్నాను. జీవితాన్ని ఎదిరించాను. ఎన్నో మాటలు, అవమానాలు భరిస్తూ పోలీస్ అయ్యాను అని చెప్తున్న ఆమె కంట్లో కన్నీరు కదిలింది. ఎప్పుడైతే నువ్వు భయాన్ని విడిచిపెడతావో అప్పుడు కాలమే నీకు దూర దారి చూపెడుతుంది. జీవా వేగంగా ఇంట్లోకి వచ్చాడు. సార్, నిన్న నైట్ గూడ్స్ రైల్లో అనిరుద్ వచ్చినట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. నిన్న నైట్ గడౌన్లో షూట్ అవుట్ వాడి కోసమే జరిగింది. వాడితో పాటు ఓ లేడీ కూడా ఉందని చూసిన వాళ్ళు చెప్పారు. తను ఖచ్చితంగా ప్రియా ఏనా అని ఆతృతగా అడిగాడు. ఖచ్చితంగా తెలియదు సార్, కానీ వాడి కోసమే నిన్న ఆ మూడు గ్యాంగ్ల మధ్య గొడవ జరిగింది. మూడు గ్యాంగ్లు ఎవరెవరివి? గయా, స్టీఫన్, రావత్ అని జీవా చెప్పాడు. వాళ్ళల్లో త్రివేది బ్యాచ్ లేదా? రావత్ త్రివేదికి లెఫ్ట్ హ్యాండ్. వాళ్ళల్లో ప్రియాని ఎవరు తీసుకెళ్ళుంటారు అని అర్షి వైపు చూశాడు. అది తెలుసుకోవడం కష్టం, కానీ ట్రై చేస్తానని జీవా అన్నాడు. ఓకే, నువ్వు అది తెలుసుకుని నన్ను కాంటాక్ట్ చేయి అని జీవాతో చెప్పి జానీని పిలిచాడు. జానీ పరిగెత్తుకుంటూ వచ్చాడు. జానీ, మనం వెళ్ళాలి, తిరిగి వస్తామో లేదో తెలియదు, ఈ గన్ తీసుకో అని గన్ జానీకిచ్చి ఇంకో గన్ వెనక టక్లో పెట్టుకున్నాడు. ఎక్కడికి అని ఆమె సందేహంగా అడిగింది. ప్రియని చూసి రెండు నెలలైంది, ఆశగా చూడడానికి వస్తే ఎత్తుకుపోయాడు అని చెప్తూ ఏదో గుర్తొచ్చినట్టుగా ఆగిపోయాడు. ఏమైంది సందేహంగా అడిగింది. జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఏం చెప్పలేం. భార్యతో హ్యాపీగా ఉండే నా జీవితంలోకి అన్ఎక్స్పెక్టెడ్గా ఈ మాఫియా గొడవలు వచ్చాయని ఇప్పటి వరకు అనుకున్నాను, కానీ ఇప్పుడే అర్థమవుతుంది. ప్రియా ఇండియా వచ్చి రెండు నెలలైంది. వాడు ఆమెని కిడ్నాప్ చేయాలనుకుంటే ఆ రెండు నెలల్లోనే ఎప్పుడైనా కిడ్నాప్ చేసేవాడు. కానీ వాడు నేను ఇండియా వచ్చే ముందే కిడ్నాప్ చేశాడు. అంటే వాడు నా కోసమే వెయిట్ చేశాడు. వాడికి కావాల్సింది ప్రియా కాదు, నేను. నన్ను వెతుక్కు చిక్కుల్లో పడతావు అని వాడు లెటర్లో చెప్పాడు. అంటే నేను వెతుక్కుంటూ వచ్చి ఆ ఈ చిక్కుల్లో ఇరుక్కోవాలని చేశాడు. వాడికి నాతో అవసరం ఏంటి అని ఆమెతో చెప్పి ఆలోచిస్తున్నాడు. ఆ ప్రశ్నకు జవాబు ఏదైనా నువ్విప్పుడు మాఫియా ఊబిలో ఇరుక్కున్నావు. మనం ప్రియని వెతకాలి, ముంబై నుండి బయటపడాలి. జీవా దగ్గర నుండి డీటెయిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం అంది. అప్పటి వరకు నేను ఆగలేను అని గన్ మ్యాగ్జ్ మ్యాగజైన్స్ జేబులో పెట్టుకున్నాడు. What the hell, ఇవన్నీ ఎక్కడివి? ఎక్కడికి? వాళ్ళందరినీ చంపేస్తావా? వాళ్ళందరూ చంపితే నాకు ప్రియా దక్కుతుందనిపిస్తే చంపేస్తా. నేను ఒంటరిగా పోరాడటానికి భయపడట్లేదు. కూర్చున్న చోట నుండే శాస శాసించగల స్థాయిలో ఉండి ఇప్పుడు నిస్సహాయ స్థితిలో ఉన్నందుకు బాధపడుతున్నాను అని చెప్పి గన్ తీసుకుని బయలుదేరాడు. నేను రాకుండా వెళ్ళిపోతున్నావేంటి అని పెద్ద స్వరంతో అడిగింది. వద్దు, షెల్టర్ ఇచ్చినందుకు thanks. నా ప్రాబ్లమ్స్లో నువ్వు ఇరుక్కోవడం నాకు ఇష్టం లేదు. నిన్ను ఒంటరిగా పంపించాలి పంపాలనిపించడం లేదు. You are like a kid. చేతిలో బొమ్మ తుపాకీ ఉందనుకుంటున్నావు. ఆవేశంతో కాదు, వివేకంతో ఆలోచించు. వాళ్ళ గ్యాంగ్ ఎక్కడుందో జీవా కాల్ చేశాక నేను పోలీస్ ఫోర్స్ హెల్ప్ తీసుకుంటాను. ప్రియని జాగ్రత్తగా నీకు అప్పగించే బాధ్యత నాది, నన్ను నమ్ము అని అభి కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పింది. అయితే వెళ్ళి ఆ వీధి చివరిలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయి, ప్రియా ఎక్కడుందో కనుక్కో అని ఆవేశంగా అరిచాడు. వాళ్ళకేం తెలీదు, నిన్ను వాచ్ చేయడం వరకే వాళ్ళ పని. వాళ్ళని పట్టుకొని కొట్టినా ఉపయోగం ఉండదు. ఇంకా నీ నాన్సెన్స్ వినడానికి నేను సిద్ధంగా లేను అని గుమ్మం బయటికి వెళ్ళిపోయిన అభి పైన అరిచింది. డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా, వెయిట్ చేయి అని అరిచింది. ముగ్గురు కలిసి ఆమె కారులో బయలుదేరారు. వాళ్ళు మనల్ని ఫాలో అవుతున్నారు అన్నాడు మిర్రర్లో చూస్తూ. మనం జనం మధ్యలో ఉన్నంత వరకు మనల్ని అటాక్ చేయరు అని చెప్పింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అని వెనక వస్తున్న వాళ్ళని చూస్తూ అడిగాడు. నేను గన్ తీసుకోవాలి. నీకు గవర్నమెంట్ ఇచ్చిన గన్ ఉంది కదా సందేహంగా అడిగాడు. ఆ గన్తో షూటౌట్ చేస్తే మా డిపార్ట్మెంట్కి నేను కారణం చెప్పుకోవాలి. ఆమె ఒక చోట కారు ఆపింది. రోడ్డుకి అవతల వైపు కొంత దూరంలో రౌడీలు కారు ఆపి వీళ్ళని గమనిస్తున్నారు. ఆమె ఒక షాప్లోకి వెళ్ళి ఎవరినో గన్ కలిసి గన్ తెచ్చుకుంది. ఇలా చిన్న గన్స్ కాకుండా ఆర్మీ దగ్గర ఉండే గన్స్ దొరకవా అని అడిగాడు. ఆమె అభి వైపు సీరియస్గా చూసి కారు ఎక్కు అంది. ఇంతలో ఓ నలుగురు వేగంగా కారులో వచ్చి జానీని తోసేసి అభిని రెండు చేతులు పట్టుకుని బలవంతంగా కారులోకి ఎక్కించేసి తీసుకెళ్ళిపోయారు. అకస్మాత్తుగా జరిగిన సంఘటన నుండి ఆమె తేరుకొని కారు దిగి గన్తో షూట్ చేసింది. మిస్ అవ్వడంతో జానీతో కలిసి కారులో వాళ్ళని వెంబడించింది. అభి గట్టిగా గింజుకుంటూ ఉండడంతో డోర్ ఓపెన్ అయిపోయి ఒకడు కింద పడిపోయాడు. కంగారులో కారుని మరో కారుకి గుద్దేయడంతో కారు ఆగిపోయింది. అభి వాళ్ళని విడిపించేసుకున్నాడు. అభిని కారుని వదిలేసి నలుగురు పారిపోయారు. అభి గన్ తీసుకుని వాళ్ళని వెంబడించాడు. జంక్షన్లో ట్రాఫిక్ జామ్ కావడంతో జనాల మధ్య నుండి పరిగెత్తలేక ఒకడు దొరికేశాడు. వాణ్ణి కొట్టి ప్రియా ఎక్కడుందని అడిగాడు. అభి చేతిలోని గన్ చూసి జనాలు బైక్లు వదిలేసి దూరంగా పారిపోయారు. ట్రాఫిక్ పోలీసులు దగ్గరకు రావడానికి ధైర్యం చేయలేదు. పారిపోయిన ముగ్గురు నాలుగో వాడి కోసం వెనక్కి వచ్చి అభిని కొట్టడానికి ప్రయత్నించారు. అభి ఆవేశంలో నడి రోడ్డు మీదే నలుగురిని షూట్ చేసేశాడు.
అషిత పరిగెత్తుకుంటూ వచ్చి దూరంగా ఉన్న వాళ్ళ కారు దగ్గరకు అభిని తీసుకెళ్ళిపోయింది. ఇక్కడ ఉండకూడదు అని ఆ ప్లేస్ నుండి దూరంగా తీసుకుని వెళ్ళిపోయింది. కార్ రోడ్డు పక్కన ఆపి అభికి మంచినీళ్ళు ఇచ్చింది. అభి స్థిమితంగా ఊపిరి తీసుకుంటూ మంచినీళ్ళు తాగాడు. నీకేం కాలేదుగా? కాలేలా ఉంది అని అడిగింది. అభి మౌనంగా ఉన్నాడు. గన్ పట్టుకున్న చేయి వనకడం ఆమె గమనించింది. గన్ తీసుకుని రెండు చేతులతో అభి చేతిని పట్టుకుంది. ఇది ప్రారంభం మాత్రమే, మనం మరింత జాగ్రత్తగా ఉండాలి. కూల్గా ఉండు, టిఫిన్ తీసుకొస్తాను అని ఆమె రోడ్ దాటి వెళ్ళింది. అభి గన్లో బుల్లెట్స్ లోడ్ చేస్తున్నాడు. బాస్ బాస్ అని జానీ ఎదురుగా వెళ్తున్న కారు వైపు చూపించాడు. ఆ కారులో ఓ అమెరికన్ వెళ్తూ కనపడ్డాడు. He is our senator's advocate. అతనికి మీ ప్రాబ్లంకి లింక్ ఉందేమో అని సందేహంగా చెప్పాడు. ఫాలో చేద్దాం, త్వరగా కార్ తీ అని సీట్లో కూర్చుని డోర్ వేసుకున్నాడు. హే, ఎక్కడికి వచ్చేస్తున్నా అని ఆమె పరుగులాంటి నడకతో వచ్చి కారు ఎక్కింది. ఎదురుగా వెళ్తున్న కారులో ఓ అమెరికన్ ఉన్నాడు. వాడికి ఏమైనా సంబంధం ఉందేమో ఉందేమోనని అనుమానం వచ్చి ఫాలో చేస్తున్నాం అని చెప్పాడు. కార్ ఓ హోటల్ ముందాగింది. అతనితో పాటు ఇద్దరు బాడీగార్డ్స్ ఉన్నారు. ఏం చేయాలనుకుంటున్నావు? ఆ హోటల్లోకి వెపన్స్తో వెళ్ళడం కుదరదు అని చెప్పింది. ఇక్కడే వెయిట్ చేద్దాం, వాళ్ళు తిరిగి ఇట నుండే వెళ్ళాలి. వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు నువ్వు కారు ఆపి పాస్పోర్ట్ అడుగు. అందులో ఏదో తప్పుతుందని తప్పుందని వాళ్ళని చెక్ చేసి కారులో వెపన్స్ ఉంటే తీసుకో. అప్పుడు నేను జానీ వాణ్ణి మన కారు ఎక్కించేస్తాం అని చెప్పాడు. సరే అని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆమెకు ఎదురుగా ఉన్న బిల్డింగ్ మీద వీ టూ అని కనపడి ఉంది. ఆ వీ టూ కంపెనీ మీదే కదా అని అభిని అడిగింది. అవును అన్నాడు ఆ బిల్డింగ్ని చూస్తూ. అంటే ఏంటి? విరాట్ విక్రమ్ మా డాడ్ పేరు అని సమాధానం ఇచ్చాడు. అన్ని దేశాల్లో ఉన్న కంపెనీలకు సహారా అని పెట్టి ముంబైలో ఉన్న కంపెనీకి మాత్రం వీ టూ అని ఎందుకు పెట్టారు? తెలీదు. సహారా అంటే ఎవరు? మా గ్రాండ్ మదర్. మీ గ్రాండ్ మదర్ పేరు సహారానా అంది ఆశ్చర్యంగా. అభి మౌనంగా హోటల్ వైపు చూస్తూ ఉన్నాడు. అంత మోడర్న్ పేరు పెట్టుకున్న మీ గ్రాండ్ మదర్ని ఒక్కసారి చూడాలి అంది. ఆవిడ లేరు ఇప్పుడు. కనీసం ఫొటోస్ అయినా ఉంటాయి కదా. లేవు, నేను ఎప్పుడూ చూడలేదు. మీ రిలేటివ్స్ ఎక్కడుంటారు? మాకు ఎవరూ లేరు. ఎవరూ లేకపోవడం ఏంటి? ఎవరో ఒకరు ఉంటారు కదా. ఆమె ప్రశ్నలకు అభి నిట్టూర్పుగా ఆమె వైపు చూశాడు. బాస్ బాస్ అన్నాడు జానీ హోటల్ వైపు చూస్తూ. అమెరికన్తో పాటు ఆచార్య కనపడ్డాడు. వీడు ఆచార్య, వీళ్ళిద్దరికీ సంబంధం ఏంటి? అయినా వీడు ఏదో ఆపరేషన్ చేయించుకోవాలని నిన్న హాస్పిటల్లో ఉన్నాడు, ఏదో జరుగుతుంది అని ఆలోచిస్తున్నాడు. అభి ఆ అమెరికన్ వెళ్ళిపోతున్నాడు అంది వెళ్తున్న వాళ్ళని చూస్తూ. ఇప్పుడు మనకు కావాల్సింది వాడు కాదు, వాడు అని హోటల్ బయటున్న ఆచార్యాన్ని చూపించాడు. కార్ ఆచార్య పక్కన ఆపగానే జానీ నోరు నోరు నొక్కి లోపలికి లాగేశాడు. ఆచార్య గింజుకుంటున్నాడు. జానీ గట్టిగా ముక్కు మీద గుద్దాడు. నాకేం తెలియదు అభి, ప్లీజ్ నన్ను వదిలేయ్ అని బ్రతిమలాడుతున్నాడు. మనుషులు లేని ఓ సందులోకి తీసుకెళ్లి కారు ఆపాడు. చొక్కా పట్టుకుని బయటికి ఈడ్చాడు. ఆ అడ్వకేట్ ఎందుకు వచ్చాడు? నన్ను కిడ్నాప్ చేయమని చెప్పింది ఎవరు? అనిరుద్ గాడు ప్రియాని ఎందుకు తీసుకొచ్చాడు?
ఇప్పుడు ప్రియా ఎక్కడుంది, అసలేం జరుగుతుంది అని అడుగుతూ క్రింద పడేసి కొట్టారు. ఆమె పక్క నుండి చూస్తూ ఉంది. అభి ప్లీజ్, నాకేం తెలీదు, నన్ను వదిలేయండి అని ఏడుస్తూ బ్రతిమలాడాడు. అభి కొడుతూనే ఉన్నాడు. అభి ఇంక కొట్టింది చాలు అని ఆమె లేపింది. శరీరం ఎన్ని దెబ్బలైనా తట్టుకుంటుంది. జానీ, అతని ప్యాంటు విప్పి రోడ్డు మీద ఈడ్చికెళ్ళు, అక్కడికి వెళ్ళేసరికి నిజం చెప్పేస్తాడు అని దూరంగా ఉన్న ఒక బోర్డు చూపించింది. ఆమె చెప్పింది విని జానీ అభి వైపు చూశాడు. లాక్కెళ్ళమన్నట్టుగా అభి సైగ చేశాడు. జానీ ప్యాంటు విప్పి కొంత దూరం ఈడ్చాడు. నిజంగా నాకు తెలియదు అని బాధతో కేకలు పెట్టాడు. అభి ఆషి వైపు చూశాడు. కారులో నుండి లైటర్ తెచ్చి జానీ దగ్గరికి విసిరింది. గాయమైన చోట మంట పెట్టి అని చెప్పింది. వద్దు, చెప్తా చెప్తా అని బాధను తట్టుకుంటూ నిలబడలేక పాక్కుంటూ అభి కాళ్ళ దగ్గరికి వచ్చాడు. చెప్పు అని కూర్చున్నాడు. మీ కంపెనీ లాసుల్లోకి పంపించి షేర్లన్నింటినీ తక్కువ రేటుకి కొనుక్కుని వాళ్ళ సొంతం చేసుకోవాలనుకున్నారు. ఎవరు? నీ ఫ్రెండ్స్ స్మిత్, జో జోర్డన్, వార్డ్, గ్లెన్. వాళ్ళకి అవసరమేంటి? నా కంపెనీలో వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ షేర్ ఉంది. నిజం చెప్పు అని బెదిరిస్తున్నట్టుగా అడిగాడు. నేను నిజమే చెప్తున్నాను. వాళ్ళు సెనేటర్తో చేతులు కలిపారు. మేము కూడా వాళ్ళతోనే పనిచేశాం. నీ కంపెనీ లాసుల్లోకి వచ్చాక తక్కువ రేటుకి కొనుక్కొని పంచుకోవాలనుకున్నాం. నీ కంపెనీ సర్వర్స్ని హ్యాక్ చేయడానికి అనిరుద్ధిని వాళ్ళే తీసుకొచ్చారు. ఆ రోజు నిన్ను మీటింగ్ వెళ్ళనివ్వకుండా చేయడానికి వాడితో ప్రియని ట్రాప్ చేయించారు. వాణ్ణి అసలు జైల్లోనే పెట్టించలేదు. వెంటనే ఇండియా పంపేశారు. నీ మీద ఎంత ఒత్తిడి తెచ్చినా నువ్వు ప్రెసిడెంట్ని కలిసి ఇంకా కంపెనీని నిలబెట్టాలని చూసావు. అందుకే యాక్సిడెంట్ చేయించాం. కానీ యాక్సిడెంట్ చేయించింది నేనే అని ఎఫ్బీఐకి తెలిసిపోయింది. అప్పటి వరకు కలిసే అన్నీ చేశాం. కానీ మేము ముగ్గురం పట్టుబడితే వాళ్ళు కూడా పట్టుబడతారని మా ముగ్గురిని చంపాలని చూశారు. అందుకే ఇండియా పారిపోయి వచ్చేసాం. కంపెనీ బాధ్యతలు మీ డాడీ తీసుకున్నాక వాళ్ళు భయపడ్డారు. అమెరికాలో మిమ్మల్ని ఏం చేయలేమని ప్రియని కిడ్నాప్ చేసి నిన్ను ఇండియా రప్పించాలనుకున్నారు. కానీ నువ్వు ప్రియకి డివోర్స్ ఇస్తావని తెలిసింది అని చెప్తుండగా అభి వాడి కాలర్ పట్టుకున్నాడు. నేను డివోర్స్ విషయం మా మామ్తో తప్ప ఎవరితోనూ చెప్పలేదు. మీకెలా తెలిసింది అని కాలర్ పట్టుకుని అడిగాడు. నువ్వు ప్రియకి ఇచ్చిన ఫోన్లో ట్రాన్స్మిటర్ ట్రాన్స్మిటర్ ఫిక్స్ చేశారు. నువ్వు ఇండియా వస్తున్న సంగతి కూడా దాని ద్వారానే తెలిసింది. అప్పుడే ప్రియని కిడ్నాప్ చేయడానికి అనిరుద్ధిని హైర్ చేశారు. నువ్వు ఇండియా వచ్చాక నిన్ను కిడ్నాప్ చేయడానికి త్రివేది మనుషుల్ని హైర్ చేశారు. నిన్ను ముంబై రప్పించడానికి వాళ్ళే మాతో ఫోన్ చేయించారు. కేసులు కొట్టించి టెన్ పర్సెంట్ షేర్ ఇస్తానన్నారు. అనిరుద్ధ్ ప్రియని త్రివేది మనుషులకు అప్పగించి వెళ్ళిపోతాడు. అదే డీల్. నిన్న రాత్రి హాస్పిటల్లోని నిన్ను కిడ్నాప్ చేయాలి. వేరెవరో రావడం వల్ల ప్లాన్ ఫెయిల్ అయింది. ఇంతే, ప్లీజ్ నన్ను వదిలే అని నొప్పితో ప్రాధేయపడ్డాడు. ఇప్పుడు ప్రియా ఎక్కడుంది ఆవేశంగా అడిగాడు. తెలీదు. వాడు నిన్న ప్రియని తీసుకుని ముంబై వచ్చాడు. కానీ త్రివేది దగ్గరికి వెళ్ళలేదు. వేరెవరో ఎత్తుకుపోయారు. ప్లీజ్ నన్ను వదిలేయ్ అని బ్రతిమలాడాడు. వేరెవరో ఎత్తుకెళ్లారు అని నుదుటిపై గన్ను పెట్టి అడిగాడు.
నిజంగా నాకు తెలియదు, ప్లీజ్, నొప్పి తట్టుకోలేకపోతున్నాను, హాస్పిటల్కి తీసుకెళ్ళు. మిగిలిన ఇద్దరు ఎక్కడున్నారు? అడ్రస్ చెప్పగానే ట్రిగర్ నొక్కేశాడు. హే పిచ్చా, వాణ్ణి అప్రూవ్ చేసి అమెరికన్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా అని చేతిలో గన్ను లాక్కుంది. సీరియస్గా ఆమె వైపు చూశాడు. వీడు ఇక్కడి నుండి అమెరికా వెళ్ళేసరికి ఒకరోజు పడుతుంది, నాకు అంత సమయం లేదు, అప్పటి వరకు నేను ఆగలేను, వాడు చెప్పిన అడ్రస్కి వెళ్దాం పదా అని ఆమె చేతిలో గన్ తీసుకున్నాడు. వాళ్ళను కూడా చంపేస్తావా అంది సీరియస్గా. అవును, ఇందాక కాదు ఇప్పుడు ప్రారంభమైంది అని జానీ వైపు తిరిగాడు. జానీ, డాడ్కి ఫోన్ చేసి మొత్తం చెప్పు, ఆ నలుగురిని ఎక్కడున్నా వెతికి పట్టుకోమను. ఇప్పటి వరకు కూర్చుని శాసించినోడు లేచి గర్జిస్తే ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియాలి. అభి, ఇలా చంపుకుంటూ పోతే మనం రిస్క్లో పడతాం. ఇప్పటికే వాళ్ళ మనుషులు నలుగురిని చంపేశావు, ఇప్పుడు అందరి కళ్ళు మన మీదే ఉంటాయి. అయితే ఏం చేద్దాం? ఎవరిని చంపకుండా ప్రియని తీసుకొచ్చే మార్గం నీ దగ్గర ఉందా అడిగాడు. నేను కమిషనర్తో మాట్లాడతాను, మనం పోలీసుల హెల్ప్ తీసుకుందాం ప్లీజ్ అంది బ్రతిమలాడుతున్నట్టుగా. అభి నిట్టూర్చాడు. అర్ధగంట టైం ఇస్తున్నా, కనపడుతున్న కేఫ్లో వెయిట్ చేస్తూ ఉంటా, త్వరగా వెళ్ళి కమిషనర్తో మాట్లాడు, అర్ధగంటలో నువ్వు రాకపోయినా మేము వెళ్ళిపోతాం అని ఆమెను వదిలేసి కేఫ్లోకి వెళ్ళాడు. కేఫ్లో జనాలు అభిని జానీని వింతగా చూస్తున్నారు. అభి అక్కడున్న టీవీ వైపు చూశాడు. అభి రోడ్డు మీద ఆ నలుగురిని షూట్ చేసిన విజువల్స్ చూపెడుతున్నారు. అతను ఎవరినైనా మేము వెతికి పెట్టుకుంటాం, అతనికి హెల్ప్ చేసిన మా ఎస్ఐని సస్పెండ్ చేస్తాం అని కమిషనర్ మాటలు విన్నాడు. కేఫ్లో నుండి బయటికి వచ్చేశారు. అభిని తీసుకెళ్ళడానికి ఆమె కేఫ్ దగ్గరికి వచ్చింది. నువ్వు కూడా రా, నాతో కమిషనర్తో మాట్లాడదాం అని అడిగింది. ఆమె చేయి పట్టుకుని కారు దగ్గర తీసుకొచ్చేశాడు. టీవీలో మన ఫొటోస్ వస్తున్నాయి, వాళ్ళని చంపిన విజువల్స్ చూపిస్తున్నారు, నిన్ను సస్పెండ్ చేసేశారు అని చెప్పాడు. షిట్ అని తల పట్టుకుంది. కారులో ఉన్న క్లాత్ చింపి ఇద్దరి ముఖానికి కట్టుకోమని ఇచ్చాడు. మనం ఇంకా అడగకూడదు, ఇప్పుడు మనం మన కోసం పోలీసులు కూడా వెతుకుతున్నారు. ఇంతలో పోలీస్ సైరన్ వినబడింది. కారు తీసి బయలుదేరిపోయారు. పోలీసులు వెంట వెంబడించారు. ఇప్పుడెక్కడికి అని వేగంగా డ్రైవ్ చేస్తూ అడిగింది. ముందు ఆ పోలీసులను తప్పించు అని కంగారుగా వెనక్కి చూస్తూ చెప్పాడు. ఆమె సందుల్లోకి తిప్పుతూ పోలీసు దారి తప్పిపోయేలా చేసింది. కొంతసేపటికి మళ్ళీ వెంటపడ్డారు. హేయ్, మనం ఇక్కడున్నట్టు వాళ్ళకి ఎలా తెలుస్తుంది అని ఆమె వైపు చూస్తూ అరిచాడు. నాకేం తెలుసు, సీసీ కెమెరాల్లో చూసి తెలుసుకుంటున్నారేమో అంది అరుస్తూ కంగారుగా రోడ్డు మీద మనుషుల్ని తప్పిస్తూ. ఆమె జోబులో ఎత్తుగా ఉన్న ఫోన్ చూశాడు. కెమెరాలు కాదు ఇది అని ఆమె జోబులో ఫోన్ తీసి బయటకు విసిరేశాడు. ఆమె అభిని చెంప మీద కొట్టింది. అందులో నా గౌతమ్ జ్ఞాపకాలున్నాయి అంది సీరియస్గా చూస్తూ. గతం తాలూకు జ్ఞాపకాలంటే ప్రస్తుతం ఉన్న జీవితాలు ముఖ్యం పద అని రోడ్డు వైపు చూపించాడు. ఇంతలో పోలీసులు ఓవర్టేక్ చేయడం చూసి వేగం పెంచింది. కొంతసేపు వెంబడించిన తర్వాత ఓ లారీని గుద్ది పోలీస్ కార్లన్నీ ఒకదాని ఒకటి గుద్దుకొని ఆగిపోయాయి. మనం కారు మార్చాలి అని దూరంగా ఓ బిల్డింగ్ సెల్లార్లో కారు పెట్టి బయటికి వచ్చేశారు. రోడ్డు మీద వెళ్తున్న కార్లన్నీ చూస్తున్నారు. జానీ, వస్తున్న ఆ స్ట్రోమ్ని ఆపు, చేజింగ్ చేజింగ్కి బాగుంటుంది అన్నాడు కారు వైపు చూస్తూ. వద్దు, చిన్న కారు అయితే బెటర్, త్వరగా తప్పించుకోవచ్చు. వస్తున్న బ్లాక్ కార్ని ఆపండి అంది కారుని చూపిస్తూ. జానీ అడ్డ నిలబడి కారు ఆపాడు. క్రిందికి దిగు, నీ కారు కావాలా అన్నాడు అభి రోడ్డు దగ్గర నిలబడి. ఎవరు మీరు అని గుడ్డలు కట్టి ఉన్న వాళ్ళ ముఖాలను అనుమానంగా చూస్తూ అడిగాడు. అది చెప్పే టైం లేదు, త్వరగా దిగు అని డోర్ తీసి అతన్ని బయటికి లాగేశాడు. వీటూ కంపెనీకి వెళ్ళి అమౌంట్ తీసుకో అని చెప్పి కారు తీసుకుని వెళ్ళిపోయారు. సాయంత్రం నాలుగు గంటలైంది. కెమెరాలు లేని ఏరియాకి తీసుకెళ్లి కారు ఆపాడు. ఆమె మౌనంగా బయటకు చూస్తూ కూర్చుంది. జానీ, నువ్వెవడికీ తెలీదు, వెళ్ళి వాటర్ బాటిల్ ఇంకా తను తినడానికి ఏమైనా తీసుకురా అని జానీని పంపాడు. ఇప్పటికే ఆచార్య చనిపోయిన విషయం వాళ్ళిద్దరికీ తెలిసి ఎస్కేప్ అయిపోయి అంటారు. మనం ఇప్పుడు అక్కడికి వెళ్తే రిస్క్లో పడతామని ఆమె వైపు చూశాడు. గౌతమ్, ఏం మాట్లాడవేంటి? నన్ను అలా పిలవకు, ఆ ఫోన్ నాకు గౌతమ్ ఇచ్చాడు, మా జ్ఞాపకాలన్నీ అందులోనే ఉన్నాయి అని చెప్తున్న ఆమె కంట్లో కన్నీరు కదిలింది. మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఫోన్ ట్రాప్ చేసి మనల్ని పట్టుకునే అవకాశం ఉంది, అందుకే పడేశాను. అయినా ఇంకెన్ని రోజులు ఇలా జ్ఞాపకాల్లోనే బ్రతుకుతావు? You need to move on. సంతోషాన్ని దుఃఖాన్ని పంచుకోవడానికి ప్రతి ఒక్కరికి ఓ తోడు కావాలి. నువ్వు కూడా ఓ ఫ్యామిలీ బిల్డ్ చేసుకోవాలి ఆమెను ఓదార్చాడు. రేపు ఉదయానికి బ్రతికుంటే మాట్లాడుకుందాం అని చెప్పి కనులు తుడుచుకుంది. ఇంతలో జీవా దగ్గర నుండి ఫోన్ వచ్చింది. సార్, మేడం ఎక్కడున్నారో తెలిసింది, నేను చెప్పిన అడ్రస్కి రండి, వివరంగా చెప్తాను అని అడ్రస్ చెప్పి కాల్ కట్ చేశాడు. ముగ్గురు కలిసి జీవా దగ్గరికి వెళ్లారు. కార్ మెయిన్ రోడ్డు మీద పార్క్ చేయించి సందుల్లో నుండి నడిపించుకుంటూ ఓ గోడౌన్లోకి తీసుకెళ్లాడు. ఏంటి సార్, నేను కాల్ చేసే వరకు ఆగొచ్చు కదా, అలా నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా ఎవరైనా షూట్ చేస్తారా? అందరూ మిమ్మల్ని గ్యాంగ్స్టార్ అనుకుంటున్నారు, మీరు చూ చంపింది ఎవరినో తెలుసా అని అడిగి వాళ్ళ ముఖాల వైపు చూశాడు. తెలీదు, అటాక్ చేశారు, ఆవేశంలో షూట్ చేసేశాడు అని ఆమె చెప్పింది. వాళ్ళు మిమ్మల్ని వాచ్ చేయడానికి వచ్చిన త్రివేది మనుషులు అత్యుత్స అత్యుత్సాహం ప్రదర్శించి చచ్చిపోయారని చెప్పాడు. ఎవరైనా నాకు అనవసరం, నాకు ప్రియా కావాలి అంతే అన్నాడు అభి. అక్కడి నుండి వాళ్ళని అండర్ గ్రౌండ్ రూమ్లోకి తీసుకెళ్లాడు. ఇది నేను సెట్ చేసుకున్న సేఫ్ హౌస్, ఇక్కడ ఈ ప్లేస్ ఉందని ఎవరికీ తెలియదు, ఎవరూ రారు అని చెప్పి టేబుల్ మీద ఓ మ్యాప్ పరిచాడు. ఇది చంచాల చౌక్ మ్యాప్. రెండు కిలోమీటర్ల వైశాల్యం ఉంటుంది. ఇదంతా గ గయాబాయ్ ఏరియా. ఇక్కడ గ్యాంగ్ స్టార్స్ మాత్రమే ఉంటారు. ఈ మధ్యలో ఉన్న ఓ ఇంట్లో మేడంని దాచిపెట్టారు, అనిరుద్ధిని కూడా అక్కడే ఉంచారు అని పెన్తో మార్క్ పెట్టాడు. ఇది మీకు ఓ సూసైడ్ మిషన్, వెళ్ళడమే తప్ప తిరిగి రావటం ఆ దేవుడికి ఆ దేవుడి చేతిలోనే ఉంది అని చెప్పాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.